Hi friends, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాము. సో ఫ్రెండ్స్, మనము ఎస్టర్డే ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడము జరిగింది. అంటే రేపు మనకు ఒక సమావేశము నిర్వహించబోతున్నారు. సో ఉద్యోగులకు సంబంధించినటువంటి సర్వీస్ డీటెయిల్స్, ఓకేనా, సర్వీస్ రూల్స్ అయితే ప్రకటించబోతున్నారు అంటూ మనమైతే క్లియర్గా చూడడం అయితే జరిగింది. మరి నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశం గురించిన పూర్తి వివరాలు అయితే మనము చూద్దాము. అంతేకాకుండా మహిళా అభ్యర్థులకు ప్రభుత్వము ఒక తీపి కబురు అయితే చెప్పబోతున్నట్లుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మనము చాలా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఏపీ సచివాలయ సిబ్బందికి సర్వీస్ రూల్స్ మార్చ్ ముప్పై లోపు అందించాలి, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ గారు ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి సర్వీస్ రూల్స్ రూపొందించాలని గ్రామ వార్డు సచివాలయాల ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ తెలిపారు. మార్చి ముప్పై లోపు ఆయా శాఖల సిబ్బందికి సర్వీస్ పుస్తకాలు ప్రారంభించాలని ఆదేశించడం జరిగింది. ఉద్యోగపరమైన ప్రయోజనాలు కూడా అందచే అందచేయనున్నారు. సచివాలయ సిబ్బంది సర్వీస్ రూల్స్, సెలవు నియమావళి, ఓకేనా, అంటే సెలవులు ఏ విధంగా ఉంటాయి, మంత్లీ ఎన్ని సెలవులు ఉండాలి, ఓకేనా, కారుణ్య నియామకాలు అంటే ఎవరైనా చనిపోయినట్లయితే ఉద్యోగులు వారి యొక్క కుటుంబ సభ్యులకు ఇచ్చేటువంటి దానినే మనము కారుణ్య నియామకాలు అంటాము. మొత్తం యాజ్ యాజ్ యూజువల్గా గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి అవన్నీ కూడా ఇక్కడ వర్తింప చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా డ్రెస్ కోడ్ తదితర అంశాలపై అజయ్ జైన్ గురువారము సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. శాఖపరమైన శిక్షణ అంటే ఏంటి ఫ్రెండ్స్, నిన్ననే చెప్పాను నేను, డిపార్ట్మెంటల్ టెస్టులు కంపల్సరీ. ఎవరైతే సర్వీస్ కంప్లీట్ చేసుకుంటారో వారు కంపల్సరీగా డిపార్ట్మెంటల్ టెస్టులు రాయాల్సిందే. సో అందులో క్వాలిఫై అయితేనే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. అందులో పాస్ అయితేనే మనకు మన జాబ్ అనేది ప్రస్తుతము ప్రభుత్వం చేస్తున్నటువంటి నిబంధనల ప్రకారము సో మనది రెగ్యులర్ అయ్యే అవకాశము ఉంటుంది. నెక్స్ట్ సర్వీసు, ప్రవర్తన, సీసీఏ, సెలవు నియమావళి, కంప్యూటర్ పరిజ్ఞానం వంటి అంశాల్లో శిక్షణ పొందాలని తెలిపారు. ఈ సమావేశంలో గ్రామ వార్డు సచివాలయాల కమిషనర్ నారాయణ భరత్ గుప్తా, సర్వే శాఖ కమిషనర్ సిద్ధార్థ్ జైన్, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ కమిషనర్ ఎంఎం నాయక్ తదితరులు పాల్గొన్నారు. సో వేతనాలు పెంచాలి అంటూ సీఎంకు ఉద్యోగుల లేఖ కూడా చూద్దాము.
సో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వేతనాలు పెంచాలని ముఖ్యమంత్రిని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ కోరింది. సో రెండు వేల పదిహేను పీఆర్పీ ప్రకారము జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అమలు చేయాలని ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి జానీ పాషా షేక్ ఎండి గురువారం ఒక లేఖ రాశారు. సర్వీస్ రిజిస్ట్రార్ కూడా ఏర్పాటు చేయాలని కోరారు. నెలకు ఐదు రోజుల రోజులు మండల కార్యాలయానికి వెళ్తున్నామని, ఎఫ్టీఏ టీఏ సౌకర్యం కల్పించాలని తెలిపారు. సో మహిళా ఉద్యోగుల బదిలీలపై ఉన్న బ్యాన్ ఎత్తివేసి వారిని నివాస ప్రాంతానికి దగ్గరగా బదిలీ చేయాలని కోరారు. శానిటేషన్ విభాగము వారికి వారాంతరపు సెలవులు కల్పించనున్నారు. సో కొంతమంది ఉద్యోగులు రోడ్డు ప్రమాదంలో మరణించారని వారి కుటుంబాలను ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియచేయడం అయితే జరిగింది. సేమ్ సేమ్ మ్యాటర్ అన్ని పేపర్లలో కూడా రావడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా? సో ప్రొబేషన్ కంప్లీట్ అయినటువంటి ఉద్యోగులు కంపల్సరిగా డిపార్ట్మెంటల్ టెస్ట్లు అయితే రాయాలి. ఏపీపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. సంవత్సరానికి రెండు సార్లు ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే మహిళా అభ్యర్థులకు చూద్దాము. సో మహిళా ఉద్యోగులకి ఐదు ప్రత్యేక సెలవులు. మహిళా ఉద్యోగులకు ప్ర ఐదు ప్రత్యేక సెలవులు ఇచ్చేందుకు సీఎం జగన్ గారు సానుకూలంగా స్పందించారని ఉద్యోగుల సంఘాల నేత వెంకట్రామిరెడ్డి తెలిపారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వేతనము రిఫండ్ క్లాస్ రద్దుకు సానుకూలంగా స్పందించారని, కారుణ్య నియామకాలకు కూడా సూత్రప్రాయంగా సీఎం గారు స్పందించారని ఈ సందర్భంగా మనకు తెలియచేయడం అయితే జరిగింది. కేవలము సచివాలయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియమావళిని ప్రకటించడానికి మాత్రమే ఈ యొక్క సమావేశం అయితే జరిగినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఏపీపీఎస్సీ క్యాలెండర్ పైన కానీ ఇతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఎలాంటి చర్చ అయితే ఇక్కడ జరగలేదు. అంతేకాకుండా సో మనకి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు దాదాపు పన్నెండు వేలకు పైగా మనకు ఖాళీలు అనేవి ఏర్పడ్డాయని మనం ఆల్రెడీ చూసాము. ఆల్రెడీ పేపర్లో కూడా అధికారికంగా ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ రూపంలో కూడా I mean ఒక ప్రకటన రూపంలో కూడా విడుదల చేయడం జరిగింది. అయితే వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? మూడవ నోటిఫికేషన్ ఉంటుందా లేదా ఈ యొక్క రెండవ నోటిఫికేషన్తోనే సర్ది పెట్టుకుంటుందా అనేది, సో దానిపైన కూడా ఒక అప్డేట్ ఇస్తే బాగుండనేది నా అభిప్రాయము. చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో సెకండ్ నోటిఫికేషన్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి అయితే సో వాళ్ళ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి సో ఫైనల్ కాల్ కోసం I mean join కోసం కూడా చూస్తున్నారు. స్పోర్ట్స్ అభ్యర్థులకు కూడా ఇంకా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ కొన్ని జిల్లాల్లో వెరిఫికేషన్స్, ముఖ్యంగా స్పోర్ట్స్ అభ్యర్థులకి. ఓకేనా? సో దీనిపైన అయితే కొంచెం క్లారిటీ ఇస్తే మాత్రము బాగుండేది అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఈ సమావేశంలో వీటిపైన వేటిపైన కూడా ఎలాంటి చిన్న న్యూస్ కూడా మనకు లేదు. ఓకే, కేవలము ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి అభ్యర్థులకు సంబంధించిన నియమావళిని మాత్రమే ఇక్కడ వీరు ప్రకటించడం అయితే జరిగింది. సో వారి నియామక నియామక సారీ వారి యొక్క నియమావళిలో సో ఏ విధంగా ఉండాలి, ఏంటి డిపార్ట్మెంటల్ పరీక్షలు కావచ్చు, కారుణ్య నియామకాలు కావచ్చు, సో శాలరీస్ హైక్ కావచ్చు, సో వీటిపైనే ఎక్కువగా మనకు ఈ యొక్క సమావేశం జరిగినట్లుగా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు కూడా మీకు అందజేస్తూనే ఉంటాను మన ఛానల్లో. సో ఫస్ట్ టైం చూస్తున్న అభ్యర్థులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you guys, have a nice day, bye.